హాయ్ అండి. ఇది సింపుల్‌గా mutton curry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాము. ఇక్కడొచ్చి పుదీనా, కొత్తిమీర, మిర్చి, టొమాటో, ఆనియన్స్ ఇవంతా మసాలాలండి. అవేమేమి మసాలాలో చెప్తాను. చెక్క, లవంగము, ఆనియన్స్ కలిపి ఒక మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి, మళ్ళొచ్చి పుదీనా, కొత్తిమీర ఉంటుంది కదా! అదొచ్చి ఒక మసాలా, ఇంకోటొచ్చి టొమాటోస్‌తో కలిపి ఒక మసాలా, టొమాటో, ఆనియన్ కలిపి. సో, అవి 4 టైప్స్ ఆఫ్ మసాలాలు తీసుకోవాలి. ఇక్కడ వచ్చి ఆయిల్ వేసి దాంట్లోకి ఆనియన్స్, కరివేపాకు వేసి కొద్దిసేపు కలిపారు. తర్వాత మసాలాలన్నీ వేసేసి అది పచ్చివాసన పోయేలాగంతా కలుపుకోవాలండి. సో, ఇది వచ్చి మా మేనత్త వాళ్ళు పొట్లి కొడతారంటారు కదా దేవుడికి, అలా కొట్టారు ఉగాది మరుసటి రోజు. సో, అందరికీ భోజనాలు పెడుతున్నారు బంధువులందరికీ. సో, ఇక్కడ వచ్చి మసాలా కొంచెం వేగిన తర్వాత కొత్తిమీర కూడా వేసేస్తున్నారండి. కొత్తిమీర కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. సో, కొత్తిమీర కూడా వేసాం కదండి, దీన్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మటన్ కొంచెం ఎక్కువగానే ఉంది. సో, మసాలా క్వాంటిటీ కూడా ఎక్కువ తీసుకున్నారు. సో, దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే స్మెల్ వస్తుంది. సో, ఇదొచ్చి టేస్ట్ బాగుందని చెప్పారండి మా హస్బెండ్. నేను తినను మటను. సో, ఇలా కొలతలతో చేసుకుంటే చాలా పర్ఫెక్ట్‌గా వస్తుంది. ఎవరైనా తెలియని వాళ్ళు, ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకు కూడా బాగా వస్తుందండి చేయడానికి. మా అమ్మ వాళ్ళ సైడ్ వచ్చి ఉగాది బాగా చేస్తారండి, బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇలా పొట్లి కానీ కోళ్ళను కానీ కోసి అందరికీ బంధువులందరినీ పిలిచి భోజనాలు పెడతారు. సో, ఇదొచ్చి మళ్ళీ మసాలా వేగిన తర్వాత మటన్ వేసేసి అంతా కలుపుతున్నారండి. సో, ఇది చిన్న గరిటె కావడం వల్ల అది కలపడానికి అవ్వలేదండి, మళ్ళీ చేంజ్ చేసుకున్నారు మధ్యలో. సో, ఇది మనము మటన్ వేసినప్పుడు అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. సో, ఇప్పుడే కొంచెం మసాలా పట్టినట్టుంటుంది మటన్ పీసెస్కి అన్నిటికీ. సో, ఇలా అంతా మటన్ వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నారు. ఇక్కడ ఇది మిక్స్ చేయడానికి మా సిస్టర్ హెల్ప్ చేస్తున్నారండి. సో, మా అత్త అవంతా వేస్తుంటే గిన్నెలోకి, సో మా అక్క వచ్చి అంతా మిక్స్ చేస్తుంది. సో, అది గరిటె కొంచెము చిన్నది కావడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉండింది కలపడానికి. మళ్ళీ మధ్యలో సాల్ట్ కూడా వేసేసారు కలిపేటప్పుడే. సో, మనం ఏదైనా నాన్ వెజ్ సండేస్ కానీ ఎప్పుడైనా మనము రెగ్యులర్గా చేసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. సో, ఏదైనా నాన్ వెజ్కి మసాలానే కదండి మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది. సో, దాన్ని బట్టే మనకి టేస్ట్ కూడా వస్తుంది. సో, మనం మంచిగా మసాలాలు అంతా పర్ఫెక్ట్ క్వాంటిటీలో వేసుకుంటే మనకి తినడానికి కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. సో, ఇలా కలిపేసుకుంటున్నారు. సో, మీరు ఎవరైనా వేరే స్టైల్లో చేసుకుంటే నాకు కామెంట్స్లో కూడా పెట్టండి. సో, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుందంట.
సో ఇదండి, ఇలా కలిపేసుకునేసి మళ్ళీ స్టవ్ మీద పెద్ద ఒకటే స్టవ్ ఉంటుంది కదా, దాని మీద పెట్టేసుకున్నారు. సో ఈ హీట్కి అంత పర్ఫెక్ట్గా రాదు, కుక్ అంత పర్ఫెక్ట్గా కుక్ అవ్వదు. సో ఇక్కడ పెద్దది గరిటె తీసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకునేసి ఒక్కటే స్టవ్ ఉంటుంది కదా, సింగిల్ స్టవ్, దాని మీద తీసుకెళ్ళి పెట్టేశారనమాట. సో ఇది కుక్ అవుతుండగా అది బగారా రైస్ అంటారు కదా తెలంగాణలో, మేము వచ్చి తిరువాత రైస్ అంటాము. సో ఇది చేస్తున్నారు, colour rice type, with chicken లేకుండా నార్మల్ ఓన్లీ రైస్. మటన్లోకి ప్లస్ చికెన్ కర్రీలోకి కూడా బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫస్ట్ తిరువాతకి వేసేసారు ఆయిల్, ఆనియన్స్, అవి ఆకు ఉంటుంది కదా బిర్యానీ ఆకు, అది పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసి కలుపుకొనేసేయాలండి. దీంట్లో కూడా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్, టమోటా పేస్ట్ వేసుకుంటే చాలు. సో ఇలా అంతా ఫస్ట్ ఆనియన్స్ వచ్చి మనకు రెడ్గా ఫ్రై అయితే బాగుంటాయి అనేసి కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేయాలండి. సో దీనికి కూడా మనం మసాలా అంతా వేసుకునేసి అంతా వేగిన తర్వాత మళ్ళీ రైస్ వేసేసి దానికి తగ్గట్టు క్వాంటిటీకి తగ్గట్టు రైస్ క్వాంటిటీకి వాటర్ పోసేసుకొని ఉడకబెట్టుకునేసేయాలండి. సో ఆ మధ్యలో క్లిప్ నాది ఆ వాటర్ వేసేది అదంతా నేను మిస్ చేసేసాను. సో ఇది వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకున్నారు. ఆనియన్స్ వేసేసి మసాలా వేసేసి రైస్ వేసుకున్న తర్వాత అది పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. సో అది కూడా చూపిస్తాను, మధ్యలో క్లిప్స్ మాత్రం మిస్ అయ్యాయి, ఏమనుకోకండి. సో ఇది రైస్తో పాటు చికెన్, మటను, ఎగ్ కర్రీ కూడా చేసుకొని తినొచ్చు. చాలా అంటే చాలా బాగుండిందండి టేస్ట్. నేను చికెన్తో తిన్నాను, పర్ఫెక్ట్గా ఉండింది. సో మటన్ అయితే ఉడికిపోయిందండి అప్పుడే. సో ఇది మటన్ ఆల్మోస్ట్ ఆల్ లాస్ట్ చివరికి వచ్చేసింది. సో అందరూ ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా నెక్స్ట్ వేరే ఏమైనా వెరైటీ వంటలు కావాలంటే కూడా కామెంట్ చేయండి. మా నానమ్మ వాళ్ళు బాగా చేస్తారు వంటలు. సో కుదిరితే ఆ వంటలు కూడా చేసి పెడతాను. Thank you.